मैं 4 मंथ का प्रेग्नेंट हूँ। मेरे याजी बार बार सेक्स करने के लिए फोर्स कर रहे हैं, क्या मैं कर सकती हूँ అని ఒక పేషెంట్ నన్ను అడిగారు. Hi, this is Doctor Pratibha Guruguri, obstetrician and gynaecologist from Suraksha Hospital, Guntur. ప్రెగ్నెన్సీలో సెక్స్ చేయడం వల్ల ఏమన్నా బేబీకి ఏదైనా జరుగుతుందా అని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారు. బిడ్డకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, కానీ ఇది ఆడవాళ్ళ హెల్త్ కండిషన్పై ఆధారపడి ఉంటుంది. సాధారణంగా శృంగారంలో పాల్గొనటం వల్ల గర్భిణికి ఎటువంటి ముప్పు ఉండదు. ఇంకో విషయం ఏంటంటే, ప్రెగ్నెన్సీలో శృంగారంలో పాల్గొనటం వల్ల ఇంకా కొన్ని ప్రయోజనాలు కూడా ఉన్నాయి. గుండె ఆరోగ్యం మెరుగుపడటం, ఇంకొకటి ఏంటంటే పెల్విక్ కండరాలు గట్టి పడతాయి. దానివల్ల డెలివరీ సమయంలో వాటి మీద స్ట్రెస్ అనేది తగ్గుతుంది. ఇంకోటి, సెక్స్ ద్వారా బాడీలో ఉండే స్ట్రెస్ లెవెల్స్ తగ్గి ఎమోషనల్ వెల్ బీయింగ్ అనేది పెరుగుతుంది. అలా అని ఇది ఒక ఉద్యమంలా చేయకండి. మీ పార్ట్నర్కి ఇబ్బంది కలిగించినంత వరకు మీరు దీన్ని ఆరాంగా ఎంజాయ్ చేయొచ్చు. ప్రెగ్నెన్సీలో సెక్స్ ఎప్పుడు అవాయిడ్ చేయాలంటే, మీ డాక్టర్ మీకు వద్దని సూచించినప్పుడు, మీకు బ్లీడింగ్ ఎప్పుడైనా కనపడినప్పుడు, లేదా మీ గర్భసంచి ద్వారం చిన్నగా ఉందని మీ డాక్టర్ సూచించినప్పుడు, లేదా క్రితం గర్భిణీలో నెలలు నిండకుండానే కాన్పు జరిగినప్పుడు, ఇలాంటి సమయాల్లో సెక్స్ని అవాయిడ్ చేస్తేనే మంచిది. ఎందుకంటే మీ ఆరోగ్యమే మీ బిడ్డకి సురక్ష.